రాష్ట్ర వ్యాప్తంగా నూటికి తొంభై శాతం భావసార క్షత్రియుల జనాభా ఉన్న తమకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కోరారు. కర్నూలు నగరంలోని భావసార క్షత్రియ భవనంలో జిల్లా అధ్యక్షులు శివశంకర్రావు, కర్నూలు పట్టణ అధ్యక్షులు రవిశంకర్ అధ్యక్షతన రాష్ట్ర మూడవ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లాల్లో ఉన్న భావసార క్షత్రియులు హాజరయ్యారని తెలిపారు. ఈ సందర్భంగా భావసార క్షత్రియులు జిల్లా అధ్యక్షులు శివశంకర్రావు, కర్నూలు పట్టణ అధ్యక్షులు రవిశంకర్ మాట్లాడుతూ శ్రీశైల క్షేత్రంలో భావసార క్షత్రియుల భవనంకు యాభై సెంట్ల స్థలాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలోనే తమకు కేటాయించినందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర రాజధానిలో భావసార క్షత్రియులకు ఒక ఎకర స్థలాన్ని కేటాయించాలని, అదేవిధంగా తమ జనాభా ప్రాతిపదికన భావసార క్షత్రియుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి తమ కుల బాంధవులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించారు.
ఈ దినము భావసార క్షత్రియ రాష్ట్ర మూడవ వర్కింగ్ కమిటీ సమావేశము కర్నూలులో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి గడ్డాలే కిషన్ గారు, ఏపీ ప్రెసిడెంట్ గారు, ప్రధాన కార్యదర్శి గారు, రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపుగా నాలుగు వందల మంది భావసార క్షత్రియులంతా వచ్చి కర్నూలులో ఈరోజు కార్యక్రమం మూడో వర్కింగ్ కమిటీ సమావేశం నిర్వహించినాము, జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భావసార క్షత్రియ జాతి ఎన్నో ఏళ్ల కల నెరవేరి ప్రభుత్వం నుంచి మాకు యాభై సెంట్ల స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్ర ప్రభుత్వానికి భావసార క్షత్రియ జాతి ఎన్నటికీ రుణపడి ఉంటుంది. ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. మాకు స్థలాన్ని దేవాలయానికి దగ్గరలో కేటాయించి మా జాతికి సహాయం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా మా రాష్ట్రంలో నూటికి తొంభై శాతం పేదలు ఉన్నారు కాబట్టి భావసార క్షత్రియ కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా, భావసార క్షత్రియ జాతికి అర ఎకరా స్థలాన్ని ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా నామినేటెడ్ పోస్టు రాష్ట్ర వ్యాప్తంగా భావసార క్షత్రియ జాతి ఓట్లేసే యంత్రాలుగా కాకుండా మాకు కూడా మా జాతిని గుర్తించి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా భావసార క్షత్రియ జాతి దాదాపు పేదలు ఉన్నటువంటి జాతికి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ సమస్యలను పరిష్కరిస్తారని మేము సవినయంగా రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. నా పేరు హంచాటే రవిశంకర్, కర్నూలు నగర పట్టణ అధ్యక్షుడిని.
మా కర్నూలు నగరంలో నిర్వహిస్తున్నటువంటి మూడవ జాతీయ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన మా భావ భావసార్ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కార్యక్రమం విషయం ఏమనగా, మాకు శ్రీశైలంలో ప్రభుత్వము అర ఎకరం స్థలం కేటాయించింది. దానికి గవర్నమెంట్కి అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నెక్స్ట్ మా భావసార్ కమ్యూనిటీకి ఇదే విధంగా సహకరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. నా నేను మీ జిల్లా, మా కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ నిమ్కర్ శివశంకర్రావు.